Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో రేషన్ కార్డు అండి. రేషన్ కార్డ్ సర్వర్స్ అయితే కనుక ఓపెన్ అయ్యండి. సచివాలయంకి వెళ్ళి చాలామంది అప్లై చేసుకుంటున్నారు. కానీ ఇకపై అయితే కనుక అంటే మే పదిహేనో తారీఖు నుంచి WATSAPP EGOVERNANCE ద్వారాగా మీ ఇంట్లో ఉండి మీ రేషన్ కార్డుకి ఆరు రకాల సర్వీసులు అయితే కనుక చేసుకోవచ్చు అన్నమాట. మరి ఈ ఆరు రకాల సర్వీసులు మన ఇంట్లో ఉండి మనం చేసుకునే విధంగా WATSAPP ఈ గవర్నెన్స్లోని ఏ ఏ సర్వీసులు ఎనేబుల్లోకి వస్తున్నాయి, అలాగే ముప్పై ఐదు కేజీల బియ్యం కావాలంటే అర్హతలు ఏమిటి, ఇంకా చెప్పాలి అంటే కనుక లింగ మార్పిడి చేయించుకున్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ రేషన్ కార్డులు ఇస్తారటండి. అలాగే మీ ఈకేవైసీ అయిందో లేదో మీ ఇంట్లో నుండే మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా వాట్సాప్ ద్వారాగా స్ప్లిట్టు, కరెక్షను, అలాగే డిలీటు, కొత్త రేషన్ కార్డులో అప్లై చేసుకోవాలంటే కనుక మనకి అవుతుందా లేదా, ఇప్పుడు మనము ఈరోజు మనం ఏంటంటే డీటెయిల్గా చెక్ చేసుకుందామండి. అసలు ఓ రేషన్ కార్డ్ సర్వర్స్ ఎలా ఓపెన్ అవుతాయి, మనం వాట్సాప్లో చేయాలంటే ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఒకసారి డీటెయిల్గా మీకు చూపిస్తాను. ఇప్పుడున్న రేషన్ కార్డ్స్ని చాలా వాటిని తొలగించారంటండి. అరౌండ్ డెబ్బై ఐదు వేల రేషన్ కార్డులు తొలగించారటండి. అలాగే ఒంటరి మహిళకి రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే వయసు ఎంత ఉండాలి, అలాగే ముప్పై ఐదు కేజీల బియ్యం రావాలంటే దానికి అర్హతలతో పాటు ఎవరు అర్హులు, అలాగే దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమిటి, వీటన్నిటి గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకొన్ని వీడియోస్ మీ ముందు తీసుకురాగలుగుతానండి. అయితే రేషన్ కార్డు ఇప్పుడైతే కనుక మనము నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చిన పేపర్ స్టేట్మెంట్ అయితే కనుక ఒకసారి చూద్దామండి. చూసి డీటెయిల్గా మనం తెలుసుకుందామండి. WATSAPP ఈ గవర్నెన్స్లోని కూడా మీరు ఎలా చేయాలని నేను లాస్ట్ టైం వీడియో పెట్టానండి. ఇప్పుడు మళ్ళీ కూడా మీకు జస్ట్ చూపిస్తాను ఏంటని అన్నది చూసేయండి.
పేపర్లో వచ్చిన న్యూస్ ప్రకారం ఈ నెల పదిహేను అంటే మే పదిహేనో తారీఖు నుంచి WATSAPP గవర్నెన్స్ ద్వారాగా రేషన్ కార్డుకు సంబంధించిన ఆరు రకాల సర్వీసులన్నీ కూడా ప్రారంభమవుతాయని చెప్పడం అయితే జరిగిందండి. వివాహం కాకుండా యాభై ఏళ్ళు దాటి ఒంటరిగా ఉంటున్న వాళ్లకు, ఆశ్రమాల్లో ఉంటున్న నిరాశ్రయులతో పాటు దేశంలోని తొలిసారిగా లింగ మార్పిడి చేయించుకున్న వాళ్లకు కూడా ప్రభుత్వము కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయ చేయనుందని పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారు. ఆదివారం గుంటూరు జిల్లా తెనాలిలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ప్రస్తుతము ఒక కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై మూడు రేషన్ కార్డులు ఉండగా కొత్త నిర్ణయాల సంఖ్య పెరిగే అవకాశం ఉందన్నారు. ఒంటరి మహిళలకే కాకుండా పురుషులకు కూడా రేషన్ కార్డు మంజూరు అవుతుందని, ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డు మంజూరు అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లే తీసుకెళ్లబోతున్నామని, ఆశ్రమాల్లో ఉంటూ నిరాశ్రయులుగా ఉన్న వారికి స్థానికతను ప్రామాణికంగా తీసుకోకుండా వారికి కూడా కార్డు ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలో కళాకారులు దారుణ పరిస్థితుల్లో ఉన్నారని, అంతరించిపోతున్న కళలకు ప్రాణం ప్రాణం పోస్తున్న వారిని అందుకు ఆదుకునేలాగా ఇకపై అంత్యోదయ అన్న అన్నయోజన క్రింద ప్రతి నెల ముప్పై ఐదు కేజీల బియ్యము అందించనున్నట్లు మంత్రి గారు వివరించారు. దుర్భర గిరిజనుల సమూహాల జాబితాలో ఉన్నవారికి కూడా ఏఏవై బియ్యం కింద బియ్యం ఇస్తామన్నారు ముప్పై ఐదు కేజీలు. దీని ద్వారా ఏలూరు, అల్లూరి సీతారామరాజు వంటి జిల్లాల్లోని కొండ ప్రాంతాల్లో నివసించే పన్నెండు కులాల గిరిజనుల చెంచులకు లబ్ధి చేకూరుతుందన్నారు. ఏ కానికి వెళ్లకుండానే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునేలా ఈ నెల పదిహేను నుంచి మనకి WATSAPP EGOVERNANCE సేవలు అందుబాటులోకి తెస్తున్నట్లు మంత్రి గారు వెల్లడించారు. దీని ద్వారా ఆరు రకాల సేవలను వినియోగించుకోవచ్చునన్నారు. దాని number nine double five two three double zero double zero nine నెంబర్కి వాట్సాప్లో హలో అని ఇంగ్లీష్లో మెసేజ్ పెడితే రేషన్ కార్డు సేవలు అందుతాయన్నారు. అలాగే ఈకేవైసీ ఏపీ దేశంలో నైంటీ పర్సెంటేజ్ పూర్తి చేసిందని అగ్రస్థానంలో ఉందన్నారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనుసంధానానికి అవకాశం కల్పించామని, లోపాలు సరిచేసుకునే కొత్త కార్డు పొందాలని కోరారు. గ్రామ వార్డు సచివాలయాల డేటాలో కనిపించని డెబ్బై తొమ్మిది వేల నూట డెబ్బై మూడు మంది కార్డుల కార్డుదారులకు వివరాలు పరిశీలిస్తున్నామని, వాటిని త్వరలో పరిశీలన చేసి వెలువడి చేస్తామని చెప్తున్నారు. ఇదైతే కనుక WATSAPP EGOVERNANCE అండి. మీకు ఈ నెంబర్ చెప్పాను కదా, ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చ ఇస్తానమాట. ఇది మీరు వాట్సాప్లో సేవ్ చేసుకొని హాయ్ అని చెప్తే, హాయ్ అని మెసేజ్ పెడితే చాలండి, మీకు సేవలకు సంబంధించి ఒక మెసేజ్ వస్తుంది. సేవను ఎంచుకోండి. ఈ ఎంచుకోండి అనగానే మీరు అక్కడ క్లిక్ చేయగానే ఇక్కడ పౌర సేవలలో ఒక దాన్ని ఎంచుకోండి అని అనగానే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ వచ్చాయి మనకి. సివిల్ సప్లై సేవలు, రేషన్ కార్డుకి సంబంధించి మీరు తీసుకోవాల్సిన ఒకే ఒక ఆప్షను సివిల్ సప్లై సేవలు. దీని మీద క్లిక్ చేసినట్లయితే మూడు రకాలు వస్తుంది. అంటే ఎందుకంటే ఇది పదిహేను నుంచి మిగతా ఆరు రకాలు యాడ్ అవుతాయి. ఇప్పుడైతే మూడు రకాల మూడు రకాలే ఉన్నాయన్నమాట. దీపం స్థితి, రైస్ కా రైస్ డ్రా స్థితి, రైసు ఈకేవైసీ స్థితి, దీని ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట అండి, మీరు ఎక్కడికి వెళ్లకుండా. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మీకైతే ఇంకా ఇంకొన్ని అంటే ఆరు సేవలు మీరు ఇంట్లోనే ఉండి రే కొత్త రేషన్ కార్డుకి స్ప్లిట్, డిలీటు, యాడింగు, కరెక్షన్ ఇవన్నీ చేసుకోవచ్చని మనకైతే కనుక చెప్తున్నారండి. ఈ నెల పదిహేను నుంచి రేషన్ కార్డు సర్వీస్ అయితే కనుక స్టార్ట్ అవుతే నేను మళ్ళీ వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే కనుక మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకాస్త మాకు ఎంకరేజింగ్గా ఉండి వీడియోస్ చేయాలని అనిపిస్తుందండి.